విశాఖ జిల్లావ్యాప్తంగా జులై నెలలో జరిగిన దొంగతనం కేసుల్లో భారీ చోరీ సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 66 మంది దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 1263 గ్రాముల బంగారం, 1920 గ్రాముల వెండి, 14 లక్షల నగదు, 259 ఫోన్లు, 15 బైక్లు, 2 కార్లు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు సిపి శంఖబ్రత బాగ్చి వెల్లడించారు. మొత్తం 101 దొంగతనాల్లో 64 కేసులు ఛేదించామన్నారు. స్వాధీనం చేసుకున్న సొత్తును యజమానులకు అందజేశారు.
5 101 case property offence detect report అయింది. మరి అందులో 64 కేసెస్ డిటెక్ట్ అయినాయి. అఫెండర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. బంగారము కేజీ 263.80 గ్రామ్, వెండి 1 కేజీ 920 గ్రామ్, క్యాష్ 14,32,350 రూపాయలు, మోటార్ సైకిల్స్ 15, కార్స్ 2, ఆటో 1, mobile phones 259. So last month కంటే ఎక్కువ చేస్తున్నాం. సీసీటీవీ చాలా అవసరం. మీ ఇంటి చుట్టూ సీసీటీవీ ఉందా లేదా, పనిచేస్తుందా లేదా రెగ్యులర్గా చెక్ చేయాలి. ఎటువంటి దొంగతనం జరగనీయకుండా చూస్తాం.